కేసిఆర్ పాలనలో ఉద్యోగాలు వచ్చాయనడానికి నీతి అయోగ్ నివేదికనే నిదర్శనమని బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొమ్మరబోయిన నాగార్జున ముదిరాజ్ తెలిపారు. ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్పై అసత్య ఆరోపణలు మానుకోవాలన్నారు. శుక్రవారం స్థానిక నల్గొండ జిల్లా కేంద్రంలోని వీటీ కాలనీలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బొమ్మరబోయిన నాగార్జున మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వ సంస్థలైన నీతి అయోగ్ నివేదిక తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ప్రవేశపెట్టిన Telangana academy skill and knowledge అనే సంస్థ ఉద్యోగాలు కల్పించడంలో కేసీఆర్ ప్రభుత్వం పనితీరును అభినందించిందన్నారు. ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి ఉద్యోగాల విషయంలో అబద్ధాలు మానుకొని నిరుద్యోగులకు ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని, నిరుద్యోగ భృతి 4000 ఇవ్వాలని, జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కేసీఆర్ ఇచ్చిన మాట ప్రకారం 1,62,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారన్నారు. అంతేకాకుండా ప్రైవేట్ రంగ సంస్థలో దాదాపు 9,82,000 ఉద్యోగాలు కల్పించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్వి నాయకులు మైనం యుగేందర్, సిరిగిరి సురేష్ రెడ్డి, లింగస్వామి గౌడ్, సైదులు, రాజు, సాగర్, శంకర్, లింగం తదితరులు పాల్గొన్నారు.
దాదాపు 14 ఏళ్ల పాలన కావస్తుంది. ఈ రోజు వరకు నిరుద్యోగ యువత కానీ విద్యార్థులు కానీ ఏ ఒక్క సంక్షేమ పథకం ప్రవేశపెట్టకుండా ఉన్న ఉద్యోగాలు తీసే విధంగా పరిస్థితి ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా మాయ మాటలు బంద్ చేసి మోసపూరితంగా చోట హామీలు ఏవైతే ఉన్నాయో 420 హామీలు, 6 గ్యారంటీలను అమలు చేయాలని చెప్పేసి విద్యార్థుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా నిరుద్యోగ యువతకి ఇస్తామని చెప్పేసి 4000 నిరుద్యోగ వృత్తి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మరి ముఖ్యంగా 1,00,000 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పినావు, తొలి క్యాబినెట్లో ఇస్తామని చెప్పినావు. ఇంతవరకు 10 క్యాబినెట్ సమావేశం పెట్టినా కానీ ఏ ఒక్క క్యాబినెట్ కూడా నిరుద్యోగ గురించి ఊసేలేదు. ఇప్పటికైనా నిరుద్యోగుల పక్షాన మరి రోజు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి తెలంగాణ పునర్నిర్మాణంలో కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ శాయశక్తుల కృషి చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి అపనిందల పాలు చేసినా కానీ వారి యొక్క శాయశక్తులను, వారి యొక్క కృషిని, వారి యొక్క పోరాటాన్ని, వారి యొక్క ఫలితాన్ని ఈరోజు నీతి ఆయోగ్ వెలువరించింది. నీతి ఆయోగ్ వెలువరించినటువంటి రిపోర్టులో 9 లక్షలకు పైగా ఇక్కడ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించిందని నేడు నీతి ఆయోగ్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి అపనిందల పాలు చేసినా కానీ గుండెలో గూడు కట్టుకున్నటువంటి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తారని, మొదటి సంవత్సరంలోనే ఉద్యోగాలు ఇస్తారని మోసం చేసి ప్రభుత్వం నిరుద్యోగులని నిలువునా మోసం చేసింది.
ఇటు నిరుద్యోగ భృతి అని చెప్పి 4,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి మన 4,000 ఇస్తున్న నల్గొండ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి సాక్షాత్ సభలనే సంవత్సరంలో యొక్క నిరుద్యోగ భృతి ఇస్తాం, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఇటు యువతను, ఇటు నిరుద్యోగులని, ఇటు విద్యార్థులు అందరూ కూడా మోసపూరితమైన హామీలతో అధికారంలోకి వచ్చి ఈరోజు కేసీఆర్ గారి పైన అపనిందల పాలు చేసే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. ముఖ్యంగా రానున్న రోజుల్లో ఖచ్చితంగా నిరుద్యోగులు, అదేవిధంగా యువత, విద్యార్థులు పెద్ద ఎత్తున ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే రోజు త్వరలోనే ఉంది. ఖచ్చితంగా రానున్న కాలంలో కేసీఆర్ గారు మళ్ళీ అధికారం చేపడతారు. కేసీఆర్ ద్వారానే నిరుద్యోగులకు అవకాశాలు దొరుకుతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.